మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. ఎంతోమంది డబ్బు లేకపోవటంతో చాలా రకాలుగా బాధలు పడుతూ ఉంటారు. నూటికి ఎనభై శాతం మంది ఆర్థిక సమస్యలతోనే బాధపడుతూ ఉన్నారు. ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో డబ్బు ఉండకపోవటంతో ఇబ్బంది పడుతున్నారు. ఆర్థికంగా ఉన్న బాధలు తప్పించుకోవడానికి ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్నో పరిహారాలను చేస్తూ ఉంటారు. కానీ ధనం లేకపోవటంతో వచ్చే సమస్యలు మాత్రం తొలగటం లేదని బాధపడుతూ ఉన్నారు. మనిషి ఆశాజీవి. ఆశపడనివి జరగాలంటే డబ్బు కావాలి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ఆనందం, ఇంటి అవసరాలు, ఇలా ప్రతిదానికి డబ్బులు కావాలి. సంపాదించిన డబ్బులు సరిపోకపోవటంతో అప్పులు చేస్తూ ఉన్నారు. చేసిన అప్పులు తీర్చడానికి మరలా అప్పులు చేస్తూ ఉన్నారు. ఇలా ఆర్థికంగా చాలా తక్కువ స్థితిలో ఉండి దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ బాధలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఒక మంచి తిథి రోజున ఆవు దూడ కలిసి ఉన్న ప్రతిమను తీసుకోవాలి. ఆ ప్రతిమ ఏ లోహంతో చేసినదైనా పర్వాలేదు. ఎంతగానో ప్రయత్నించినా ఈ ప్రతిమ దొరకని సమయంలో పసుపుతో గౌరీదేవిని చేసి మరొక రెండు పసుపు ముద్దలను పెట్టండి, లేదా ఒక పసుపు ముద్దను చేసి దానికి రెండు వైపులా వక్కను ఉంచండి. దీనిని సురభిగా భావించి ఓం సురభయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేస్తూ ఆ ప్రతిమకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పూలతో అర్చన చేసి దీపం వెలిగించి హారతిని సమర్పించాలి. మీ పూజ ముగిశాక సకల దేవతలు సకల జీవులు ఉండడానికి కారణం ఇవే అనే అర్థాన్ని ఇచ్చే వసం దేవః ఉపజీవంతి వసం మనుష్యః ఉతవస ఇదం సర్వం ఉభవత్తు యావత్తు సూర్యః విపశ్యతి అనే మంత్రాన్ని ఖచ్చితంగా పదకొండు సార్లు జపించాలి. ఇలా వరుసగా నలభై రోజులు చేయాలి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, మీరు మంత్రజపం చేసే ఈ రోజులలో జున్నుపాలు మాత్రం మీరు స్వీకరించకూడదు. సురభి జున్నుపాలు తన పిల్లలకు వదిలేయమని చెప్పిందని పురాణాలలో చెప్పబడింది. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ పరిహారాన్ని పాటించటం వలన మీకు ఉన్న అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.